హాయ్, నమస్కారం అందరికీ. నేను మీ అఖిల. mrps MSP సమాచారం కోసం ఎంఎస్పి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do like, comment, share. Thank you so much.
mrps అధినేత మందకృష్ణ మాదిగకి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్న సందర్భంగా గత నెల 31న వరంగల్లో mrps అనుబంధ సంఘాల నాయకత్వంలో ఘన సన్మానం నిర్వహించారు. అనంతరం 2 రోజుల పాటు భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయాలపై ముఖ్య నాయకులతో mrps అధినేత మందకృష్ణ మాదిగ 2 రోజులు సమావేశం నిర్వహించి అనంతరం రాష్ట్రంలోని mrps అనుబంధ సంఘాల కార్యవర్గ సదస్సు జూమ్ మీటింగు జరిగింది. అనంతరం దానికి సంబంధించి సర్క్యులర్ విడుదల చేశారు. జూలై 7వ తారీఖున mrps ఆవిర్భావ దినోత్సవాన్ని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు భారీ స్థాయిలో నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సర్క్యులర్ విడుదల చేసి జిల్లాలకు ఇన్ఛార్జీలను నియమించారు. ఆ వివరాలు ఇప్పుడు ఏంటో తెలుసుకుందాం. సర్క్యులర్లో ఏముందంటే, mrps MSP అనుబంధ సంఘాల నాయకులకి సామాజిక ఉద్యమ నమస్కారాలు. జూన్ 5వ తేదీ నుంచి జూలై 7వ తేదీ వరకు mrps MSP అన్ని అనుబంధ సంస్థాగత నిర్మాణంతో పాటు mrps 31వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేయడం కోసం అన్ని జిల్లాలకు ఇన్ఛార్జీలను నియమించారు. ముఖ్యంగా తొలిగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ జిల్లాకు సంబంధించి ఇంజం వెంకటస్వామి, మహబూబ్ నగర్కు బొర్రా భిక్షపతి, మహబూబాబాద్ కోళ్ల శివ, రంగారెడ్డి రాగళ్ల ఉపేందర్, మాసాయిపేట యాదగిరి, వనపర్తి జిల్లాకి టి జంగన్న, జోగులాంబ గద్వాల జిల్లాకి బుర్రి సతీషు, సిద్దిపేటకు మందా కుమారు, నారాయణపేటకు మందా నరసింహ, ఎర్రమోని యాదగిరి, నాగర్ కర్నూలు జిల్లాకు అడెపు నాగార్జున, మద్దిలేటి మాదిగ, మేడ్చల్ జిల్లాకి తిప్పారపు లక్ష్మణ్, ముండ్రాతి అరుణమాదిగలతో పాటు మరియు మిగతా జిల్లాలు చూసుకుంటే కామారెడ్డికి మంతని సామ్యుల్, కరీంనగర్కి మందారాజు, కొమ్ము శేఖర్, పెద్దపల్లికి ఏపూరు వెంకటేశ్వరరావు, ఏకు శంకర్, వరంగల్కి వంగూరు ఆనందరావు, సంధ్య కార్తిక్, హనుమకొండకి కందుకూరి సోమయ్య, చిప్పలపల్లి సోమశేఖరు, జనగాంకి బోడా సునీలు, తోకల చిరంజీవి, ములుగుకి చేతాళ్ల రమేషు, తడుగుల విజయ్, భూపాలపల్లికి కొలికపోగు వెంకటేశ్వరరావు, మెదక్కి బుంజూరు విజయ్, బొజ్జ సైదులు, బొచ్చు తిరుపతి మాదిగలతో పాటు అలాగే సంగారెడ్డికి రామారపు శ్రీనివాస్, విఎస్ రాజు, సూర్యాపేట బచ్చలకూరి వెంకటేశ్వర్లు, భద్రాద్రి కొత్తగూడెం ములకలపల్లి రవి, మచ్చ ఏడుకొండలు, వికారాబాద్ గుగ్గిళ్ల పేరయ్య, గట్టగళ్ళ ప్రశాంత్, యాదాద్రి భువనగిరి బిర్రు మహేందర్, దూపెల్లి అనుల్, మంచిర్యాల లింగంపల్లి శ్రీనివాస్, జన్ను దినేష్, కొమరంభీం ఆసిఫాబాద్ గోండా థామస్, మంత్రి మల్లేష్, నిర్మల్ గండమల్ల నాగభూషణ్, నిజామాబాద్ కుడాల స్వామి, ఇరుగుపైడి ఏడెల్లి అజయ్, ఖమ్మం కందికట్ల విజయ్, ముక్కర ముఖేష్, జగిత్యాల జిల్లెల్ల మురళి, చెన్నూరు శ్రీనివాస్, సిరిసిల్ల పుట్టా రవి, ఆదిలాబాద్ కాల్వల శరత్, బిక్కి మురళీకృష్ణ, నల్గొండ డాక్టర్ గోవింద్ నరేష్, పల్లెర్ల సుధాకర్. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసరికి అనంతపురం జిల్లా ముమ్మిడివరపు చినసుబ్బారావు, సత్యసాయి జిల్లా రుద్రపోగు సురేష్, కర్నూలు గోపి దుమ్ముచిన్న, నంద్యాల జిల్లా మున్నంగి నాగరాజు, వైఎస్ఆర్ కడప జిల్లా గుండాల ఈశ్వరయ్య, అన్నమయ్య జిల్లా కోట దానియల్, చిత్తూరు జిల్లా ధనరాజుపల్లి కిషోరు పరమేశు, తిరుపతి జిల్లా వర్ల దేవదాసు, నెల్లూరు జిల్లా మందా వెంకటేశ్వరరావు, ప్రకాశం జిల్లా సొట్ట నరేంద్రబాబు, బాపట్ల జిల్లా మందా పెంచలయ్య, గుంటూరు జిల్లా వైకే విశ్వనాథ్, పల్నాడు జిల్లా దుడ్డు రామకృష్ణ, కృష్ణా జిల్లా జలదంకి నరసింహారావు, ఎన్టీఆర్ జిల్లా ఆదిలాబాద్ ఆదిమూలపు ప్రకాష్, ఏలూరు జిల్లా కూచిపూడి సత్యానందం, పశ్చిమ గోదావరి జిల్లా గొల్లపల్లి శ్రీనివాస్, రాజమహేంద్రం వరం జిల్లా బయ్యారపు రాజేశ్వరరావు, కాకినాడ జిల్లా సూరిపాక వాసుదేవరావు, పసుపులేటి చిన్నిబాబు, అంబేద్కర్ కోనసీమ జిల్లా కేవి మధు, డాన్ సూరి, అనకాపల్లి జిల్లా పూసపల్లి వెంకట్రావు. అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించి, ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి కూడా చూద్దాం. విశాఖపట్నం పేరేలి ఎలీషా, విజయనగరం జిల్లా రాణా శ్రీనివాస్, మన్యం పార్వతీపురం జిల్లా బోస్ మన్మథరావు, అల్లూరి సీతారామరాజు మంగరాజు, శ్రీకాకుళం జిల్లా తొత్తరమూడి శ్రీనివాస్. వీళ్ళందరూ ఇన్ఛార్జీలు ఈ నెల అంటే ఈరోజు జిల్లా సమావేశాలు నిర్వహించి 6వ తేదీ నుంచి పనిలో ఉండాలని తెలిపారు. జూన్ 5వ తేదీన అన్ని జిల్లాల్లో విస్తృతస్థాయి సమావేశాలు నిర్వహించి పని విభజన చేసుకోవాలని ఈ సర్క్యులర్లో తెలియటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తు కార్యాచరణ రూపొందించేందుకు గ్రామాల వారీగా కమిటీలేసి జూలై 7వ తారీఖున జరిగే mrps ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో అంగరంగ వైభవంగా mrps ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించాలి. గ్రామాల్లో mrps జెండా దిమ్మల్ని ఎత్తాలని కూడా ఈ సందర్భంగా సూచించారు.
అందరికీ మహాజన మరియు మాదిగ సామాజిక ఉద్యమ నమస్కారాలు. MSP channel మన ఛానల్ నిరంతరం మహాజన పక్షాన ఉంది కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మనం ముందుకు నడిపించాలని కోరుతూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. జై మా.